రెడీ రెడీ బాబు, అందరికీ హాయ్. నేను పక్కనే మీ ఊరి మాచర్ల పక్కనే ధర్మవరం అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ సుబ్బయ్య స్వామి గారి, సుబ్రహ్మణ్య స్వామి గారి ఆరాధన మహోత్సవాలు ఉంటాయి. సో అక్కడికి వస్తే పట్టుబట్టి థియేటర్ వాళ్ళు నన్ను రోడ్డు మీద బ్లాక్ చేసి తీసుకుని లాక్కొచ్చి మీ ముందు పడేశారు. అరే మా ఊరు వచ్చి మా థియేటర్ ముందుకు వచ్చి అండ్ పైగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారితో అక్కడ వార్నింగ్ కూడా ఇప్పించారు. సో థియేటర్కి వెళ్ళకపోతే బాగుంటుందని, సో అందుకని ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కలిసి వెళ్దామని వచ్చాను. సినిమా నచ్చిందా మీ అందరికీ? సో ఈ సంక్రాంతికి చాలా పెద్ద సక్సెస్, పెద్ద హిట్ ఇచ్చారు. సో థియేటర్ కూడా చాలా బాగుంది, శ్రీనివాస్ మహల్. సో జానీ గారికి సో బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో సినిమా చూడండి, చూడని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళకి చెప్పి సినిమా మళ్ళీ మీ అందరి ఫ్యామిలీతో వచ్చి చూడండి. So thank you, thank you so much.
వద్దు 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 వద్దులే, మనం ఏముంది, మన మనిషి.
నేను వస్తాను,
బ్రదరు వదిలేయండి బ్రదర్, మనం పిలిచాము, ఆయన గౌరవంగా వచ్చారు. ఆయన అసలు ఎంత ఇబ్బందుల్లో ఉండొచ్చారంటే
మీరు రండి, పైకి రండి.
వద్దు, రండి,
పర్లేదు పర్లేదు, నా కోసం.
నాన్నగారితో మాట్లాడి చాలా thanks మీకు.
నేను వస్తాను, మీరు.